Mahakumbh Mela Prayagraj 2025లో పుణ్య స్నానాలైతే నిర్వహించబడుతున్నాయి. వాటిలో అత్యున్నతమైనటువంటి తేదీలు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది షాహీ స్నానాలు. దీన్నే అమృత స్నానాలని అంటారు. ఇది 13 జనవరి 2025న అయిపోయింది. ఇక మకర సంక్రాంతి రోజున 14 జనవరి 2025 ఇది కూడా జరపబడింది. ఇక మౌని అమావాస్య 29 జనవరి రోజున నిర్వహించబడుతుంది. అలాగే వసంత పంచమి ఈ రోజున సరస్వతీదేవికి ఎంతో ప్రీతి. ఇది ఫిబ్రవరి నెల 3వ తారీఖు వస్తుంది. అలాగే 4వ తారీఖు రథసప్తమి ఉంది. అలాగే 8వ తారీఖు ఫిబ్రవరిలో భీష్మ ఏకాదశి ఉంది. 12వ తారీఖున మాఘ పౌర్ణమి విశేషంగా ఉంది. ఇక చివరిదైనటువంటి 26 ఫిబ్రవరిలో మహాశివరాత్రి ఉంది. ఇక ఇన్ని వేల కోట్ల జనాలు వచ్చినప్పటికీ కూడా ఎటువంటి అవాంఛనీయ దుర్ఘటన జరగకపోవడం మన సనాతన ధర్మం యొక్క